Hi friends, welcome to my channel. ఈ రోజు మీ అందరికీ శ్రీ శ్రీ రాధా మదన మోహన్ మందిర్ని ISKCON టెంపుల్ని చూపిద్దాం అనుకుంటున్నాను. ఈ ఆలయము ఎంతో అద్భుతంగా, అందముగా, ఆధ్యాత్మికంగా ఉంటుంది చూడండి. ఈ ఆలయము హైదరాబాద్లోని అబిడ్స్లోని సందడిగా ఉండే ప్రాంతంలో ఉన్న ISKCON ఆలయము. ఈ ఆలయం ఎంతో ప్రశాంతంగా ఆధ్యాత్మిక వయాసిస్లా నిలుస్తుంది. ఈ ఆలయం భారతదేశంలో తొలి ISKCON స్థాపనలో ఒకటిగా నిలుస్తుంది. ఈ దేవాలయం యొక్క టైమింగ్స్ మార్నింగ్ 4:30 నుంచి 1 o'clock వరకు, ఈవినింగ్ 4:30 నుంచి 8:30 వరకు ఉంటుంది. దేవాలయం లోపలికి వెళ్లే భాగంలో ఆర్చీలను నిర్మించారు. అంతేకాకుండా దారికి ఇరువైపులా కూడా పురాణ ఘట్టాలను నిర్మించారు చూడండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ అందరికీ కూడా ఈ దేవాలయానికి ఎప్పుడెప్పుడు వెళదామా అనిపిస్తుంది చూడండి. దీనిలో భాగంగా శ్రీకృష్ణుని లీలలు ఇక్కడ చూడండి. విష్ణుమూర్తి యొక్క రూపాన్ని చిత్రీకరించారు. ఇది ఎంతో అద్భుతంగా ఉంది చూడండి. ఇక్కడ మరో ఘట్టంలో వసుదేవుడు శ్రీకృష్ణుని యమునా నదిని దాటించే విధానాన్ని కూడా చిత్రీకరించారు. చాలా బాగుంది చూడండి. శ్రీకృష్ణుడు వెన్న తింటున్న దృశ్యాన్ని కూడా చూడండి, ఎంతో బాగుంది. ఇక్కడ కురుక్షేత్ర సంగ్రామములో అర్జునునికి రథసారథిగా ఉన్నాడు శ్రీకృష్ణుడు. ఆ ఘట్టాన్ని కూడా ఇక్కడ చిత్రీకరించారు చూడండి. శ్రీకృష్ణుడు కంసుణ్ణి వధించడం కూడా ఉంది. ఇంకా శ్రీకృష్ణుని జీవిత ఘట్టాలు, చిన్నతనంలో చేసిన చిలిపి పనులు, అల్లరి పనులను కూడా ఇక్కడ చిత్రీకరించారు.
శ్రీకృష్ణుడు యశోదమ్మ దగ్గర ఉన్న ఘట్టాలు కూడా ఉన్నాయి చూడండి. శ్రీకృష్ణుడు గోపికలతో రాధాకృష్ణులతో ఉన్న ఘట్టాలు కూడా ఇక్కడ చిత్రీకరించారు. శ్రీకృష్ణుడు గోపికలతో ఉన్న ఈ ఘట్టాలను చూడండి, ఎంతో బాగా చిత్రీకరించారు. ఇది అద్భుతంగా ఉన్నాయి. శ్రీకృష్ణునికి వెన్న అంటే ఎంతో ఇష్టము. శ్రీకృష్ణుడు ఇలా అందరిళ్లలో వెన్నను దొంగిలించేవాడు. అందుకే వెన్న దొంగగా ప్రసిద్ధి చెందాడు. ఆ ఘట్టాలను కూడా ఇక్కడ చిత్రీకరించారు. ఇక్కడ శ్రీకృష్ణుని కాళిందమర్దిని ఉన్నది చూడండి. ఈ దేవాలయాన్ని International Society for Krishna Conscious, దీనిని హరే కృష్ణ ఉద్యమం అని పిలుస్తారు. ఇది 1966లో న్యూయార్క్లో ఏసీ భక్త వేదాంత స్వామి ప్రభుపాదచే స్థాపించబడిన సంస్థ. ISKCON అనేది వైష్ణవ సాంప్రదాయంలోని ISKCON యొక్క ప్రాథమిక దృష్టి దేవుడి అత్యున్నతంగా పరిగణించబడే శ్రీకృష్ణుని ఆరాధించడము. ఈ ఆలయం 1976లో స్థాపించబడిన ఆలయము. భారతదేశంలో తొలి ISKCON స్థాపనలో ఒకటి. రండి ఇంకా దేవాలయ ప్రాంగణంలోకి వెళదాం.
ఇక్కడ Tilak for women, Tilak for men అని ఉన్నాయి. ఇక్కడ అందరూ తిలకధారణ చేసి దేవుని దర్శనానికి వెళ్తారు. దేవాలయం యొక్క గోపురం చూడండి. ఈ దేవాలయము ఆధునిక మరియు సాంప్రదాయ నిర్మాణ శైలుల ఆకర్షణీయమైన సమ్మేళనం. ఈ దేవాలయము కమలము పువ్వును పోలి ఉండేలా రూపొందించబడింది. అద్భుతమైన నిర్మాణంలో 4 గోపురాలు ఉన్నాయి. ఈ 4 గోపురాలు 4 వేదాలను సూచిస్తాయి. రండి దేవుణ్ణి దర్శించుకుందాం. ఇదే ప్రధాన ఆలయము. ఇక్కడ ప్రధాన దేవుడు రాధామాధవ మనోహర్ స్వామి. ఇంకా సుభద్రా సమేతంగా బలరామకృష్ణులు కూడా ఉన్నారు చూడండి. పూరీ జగన్నాథ స్వామి గుళ్ళో ఎలా ఉంటుందో అలాంటి విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ. అందరూ దర్శించుకోండి. చూడండి, మీరందరూ కూడా దర్శించుకోండి. ఈ విగ్రహాలు ఎంతో అద్భుతంగా ఉన్నాయి. ఈ దేవుడితో మనము సెల్ఫీలు దిగరాదు. ఈ దేవాలయంలో భక్తులకు ఉచిత అన్నప్రసాదాన్ని అందిస్తారు. ఆదివారాలు మరియు ప్రధాన పండుగల సమయంలో ప్రత్యేక అన్నప్రసాదాలు ఉంటాయి. ఈ ఆలయము యువతకు ఆధ్యాత్మిక కార్యకలాపాల్లో పాల్గొనేలాగా మరియు వేద బోధనల ఆధారంగా మార్గదర్శకత్వం అందించడానికి రూపొందించిన ఒక ఆధ్యాత్మిక క్షేత్రము. కృషి చైతన్యాన్ని వ్యాప్తి చేయడానికి మరియు స్థానిక సమాజానికి సేవ చేయడానికి వివిధ అవుట్రీచ్ కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ఈ ఆలయం ఆధునిక మరియు సాంప్రదాయ నిర్మాణ శైలుల ఆకర్షణీయమైన సమ్మేళనం.
ఈ దేవాలయంలో విశాలమైన హాలు ఉంది. ఈ హాల్లో సుమారు 1500 మంది వరకు పడతారు. వసతి కూడా కల్పిస్తుంది ఈ దేవాలయం. ఉపన్యాసాలు, సెమినార్లు, సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తుంది. ఈ ఆలయము వేదతత్వశాస్త్రము, ఆధ్యాత్మికత మరియు సంస్కృతిపై పుస్తకాలతో కూడిన చక్కటి సన్నద్ధమైన లైబ్రరీ ఉంది. ఏసీ భక్తి వేదాంత ప్రభు స్వామివారి విగ్రహం కూడా ఉంది ఇక్కడ. గోవిందాస్ అనేది పవిత్రమైన ఆహారం యొక్క సిద్ధాంతాలను అనుసరించి ప్రసాదము మరియు ఇతర భోజనాలను అందించే శాకాహార రెస్టారెంట్ కూడా ఇక్కడ ఉంది. అలాగే అతిథి గదులు కూడా ఉన్నాయి. జన్మాష్టమికి శ్రీకృష్ణుడి జననాన్ని పురస్కరించుకుని అర్ధరాత్రి హారతి, సాంస్కృతిక ప్రదర్శనలు మరియు భోజనంతో సహా చాలా వైభవంగా మీరందరూ కూడా దర్శించుకో. మీ అనుభూతులను కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, మై ఛానల్ని సబ్స్క్రైబ్.